హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది మీతో మాట్లాడి. అండ్ చాలామంది కూడాని మెసేజెస్ ఇన్స్టాగ్రామ్లో, వీలైతే ఇన్స్టాగ్రామ్, కొంతమందికి మన బిజినెస్ నెంబర్ ఉంది కదా, మెసేజెస్ చేసేవాళ్ళు, కాల్స్ చేసేవాళ్ళు, అనిత ఏమైంది ఏమైంది అని చెప్పేసి మెసేజెస్ కాల్స్ చేస్తున్నారు. వీడియోస్ పెట్టకపోయేసరికి నిజంగా అనుకోలేదు, కొంచెం గ్యాప్ ఇచ్చాను కదా, చాలామంది మర్చిపోయారేమో, ఏముందిలే అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. బట్ మీ అందరి అభిమానము నాకు అర్థమవుతుంది. సో కంపల్సరీ మీకోసమైనా నేను నా లైఫ్ స్టైల్ని షేర్ చేస్తూ ఉంటాను. చాలామంది అడిగారనమాట, వీడియోస్ పెట్టండి అనిత ఎలా ఉన్నారు, అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఏమన్నా ప్రాబ్లం ఏమో అని చెప్పేసి అడిగారనమాట. నేను చాలా బాగున్నానండి, కాకపోతే కొంచెం రెస్ట్ తీసుకున్నాను అనమాట. కొంచెం బాడీ యాక్టివ్నెస్ అది లేక సీజన్ అంతా కూడా works అవి చేస్తూ ఉన్నాను కదా, నిద్ర అది సరిగా లేకపోవడం వల్ల ఒక 5 డేస్ అయితే నేను రెస్ట్ తీసుకొని తర్వాత అయితే యాక్టివ్గా మీ ముందుకైతే వచ్చేసాను. యూట్యూబ్తో వచ్చింది ఇదే అండి, ఎందుకో తెలియదు కానీ ఎమోషనల్గా చాలా వరకు కూడా యూట్యూబ్కి నేను కనెక్ట్ అయిపోయాను.
ప్రజెంట్
ఉన్న సిచ్యువేషన్స్కి ఏంటి అంటే బిజినెస్ మీద ఎక్కువ ఫోకస్ చేసేసి బిజినెస్ డెవలప్ చేసుకుందాము అనిపిస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఒకవైపు ఏంటంటే యూట్యూబ్ వదిలేస్తే ఎలాగా అని చెప్పేసి ఒక ఎమోషనల్, ఒక్కొక్కసారి కళ్ళల్లో నీళ్ళు కూడా తిరుగుతూ ఉంటాయి యూట్యూబ్ ఒకవేళ స్టాప్ చేయాలి అనే థాట్ వచ్చింది అంటే.
నిజంగా
నిజంగా ఎందుకో తెలియదండి, అంటే ప్రతి ఒక్కటి కూడా చిన్న పిల్లలప్పటి నుంచి కూడా మీరు మమ్మల్ని చూస్తూ ఉన్నారు. రేపు ఏదన్నా చిన్న విశేషం ఏదన్నా జరిగింది పిల్లల గురించి కానీ నేను ఏది మీతో షేర్ చేసుకోలేకపోయాను. మొన్నటి వరకు అన్నీ మీతో షేర్ చేసుకున్నాను, కష్టాలు సుఖాలు ఆనందాలు అన్నీ కూడాని. రేపటి రోజున ఏదన్నా జరిగితే ఎవరితో చెప్పుకోవాలి నేను అంటే నా వాళ్ళకంటే కూడా ప్రతి విషయం కూడాని మీకు నా గురించి బాగా తెలుసు, అలాగా కనెక్ట్ అయిపోయాను. సో దానివల్ల ఎప్పుడైనా ఒక థాట్ వచ్చినా కానీ ఇంకా క్విట్ చేద్దాము, బిజినెస్ బాగుంది కదా డెవలప్ చేసుకుందాము అని చెప్పేసి అనిపించినప్పుడు అంతా కూడా నాకు నిజంగా చాలా బాధేస్తుంది వదిలేయాలనే థాట్ వచ్చినా కానీ.
యూట్యూబ్
అండ్ మీ అందరి అభిమానానికి ఇంకా నేను ఫిదా అయిపోతూ ఉంటాను. అసలు మీరు నన్ను గ్యాప్ ఇవ్వకుండా మెసేజెస్ కాల్ చేస్తూ ఉంటే అరే మీకోసం నేను వదలకూడదు అంటే మన వాళ్ళు ఎవరైనా కానీ మనం కొన్ని రోజులు కనిపించకపోతే ఎంతైతే బాధపడతారో అఫెక్షన్, ఆ ప్రేమ అనేది నాకు కనిపిస్తుంది. Thank you so much అండి. మీ అందరికీ ఏమి ఇచ్చినా నేను ఈ జన్మకైతే రుణం తీర్చుకోలేను, చాలాసార్లు చెప్తూ ఉంటాను. అండ్ ఈరోజు అయితే విశేషం ఏంటి అంటే ఒక చిన్న ఫంక్షన్ ఉందండి, ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. హెల్త్ ఇష్యూ అంటే నార్మల్గానే అండి, నేను కొంచెం రెస్ట్ తీసుకోవాలనుకున్నా రెస్ట్ తీసుకున్నాను అంతే. ఒక 5 డేస్ అయితే, ఒక 1 వీక్ అనుకోండి. సో తర్వాత అయితే ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పాను కదా, దానికోసం అయితే చిన్నగా వర్షం పడుతుందనమాట 2 డేస్ నుంచి మాకు కంప్లీట్గా. ఈరోజు కూడా ఉదయాన్నే వర్షం అయితే పడుతుందండి. ఇంకా కొంచెం తెరపించినట్లుంటే బయటకు వెళ్ళేసి కొంచెం ముగ్గు అయితే పెట్టేశాను. అండ్ నా Vlogs కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మీకోసం ఇంతకు ముందులాగా మంచి మంచి న్యాచురల్ Vlogs అయితే ఇంక నుంచి షేర్ చేయాలి అనుకుంటున్నా. కొంచెం టైం తీసుకున్నాను కదండి, రెస్ట్ తీసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ యాక్టివ్గా అయితే పనులు చేస్తున్నా. యూట్యూబ్కి మాత్రమే రెస్ట్ తీసుకున్నాను కానీ ఇంట్లో బిజినెస్ ఇదంతా కూడా ఫుల్ బిజీ బిజీ ఉందండి, పనులు అయితే చేస్తూ ఉన్నాను. సో తర్వాత అయితే ఇంకా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటున్నాం అనమాట. కొంచెం తొందరగా 10 గంటలకి 10:30 అట్లాగైతే ఫంక్షన్కి బయలుదేరాలి అనుకుంటున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న షూట్ చేసింది అనమాట. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, లాస్ట్ ముహూర్తం అయ్యేసరికి పెళ్ళిళ్ళు మామూలుగా లేవు. ఈ రోజైతే ఎటు చూసినా పెళ్ళిళ్ళు, ఎటు వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. మాకైతే దగ్గర దగ్గర ఒక 4 అయితే వచ్చాయన్నమాట. సురేష్ గారు అయితే ఒక దగ్గరికి అట్లా వెళ్ళి కనిపించేసి రావడం అలా అయితే చేస్తూ ఉన్నారు. హౌస్ వార్మింగ్స్ అని, ఇట్లా పెళ్ళిళ్ళని, నలుగులు అలా ఉంటాయి కదా అలాగా. సో ఈ రోజైతే ఇంకా నేను కూడా వెళ్ళాలి అనుకుంటున్నాను. సురేష్ గారు ఖచ్చితంగా నువ్వు కూడా రావాలి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి నేను కూడా వెళ్దాము. రీసెంట్గా అయితే ఎక్కడికే వెళ్ళలేదు. సురేష్ గారు వాళ్ళు అత్తయ్య వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఇంకా సరేలే వెళ్ళి నలుగుకైనా కనిపించేసి వద్దాము అని చెప్పేసి రెడీ అవుదాము అనుకుంటున్నానండి. నేను ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే టోటల్ works అన్నీ ఆగిపోతాయి, అది నా బాధ. అందుకని నేను ఎక్కువగా ఫంక్షన్స్కి అది వెళ్ళనండి. ఇంతకుముందు వెళ్ళేదాన్ని, బట్ ప్రజెంట్ ఏంటంటే మన ఎంబ్రాయిడరీ వర్క్ అనేది పెళ్ళిళ్ళ సీజన్ ఎప్పుడైతే మనకి ఫంక్షన్స్ అవి స్టార్ట్ అవుతాయో అప్పుడే మనకి సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో అలాంటప్పుడు మనము వదిలేసాము అంటే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, మన బిజినెసే సీజన్ మీద నడుస్తుంది. సో అలాంటప్పుడు సీజన్లో మన నమ్మకంగా వచ్చిన వాళ్ళకి మనం ఇవ్వకుండా ఉండకూడదు, మన బాధలు ఎన్నైనా ఉండని.
తర్వాత అయితే నైట్ అంటే నిన్న ఈవినింగ్ అండి, తెలిసిన కస్టమర్ అనమాట, మన దగ్గర రెగ్యులర్‌గా వర్క్ చేయించుకునే వాళ్ళు. వాళ్ళకైతే హౌస్ వార్మింగ్ ఉందని చెప్పేసి నిన్న ఈవినింగ్ 5కి అయితే వచ్చారనమాట. అర్జెంట్ ఇలా కావాలి, ఎల్లుండి మార్నింగ్ ఫంక్షన్ మేము స్టిచ్చింగ్ చేయించుకుంటాము అని చెప్పేసి అడిగారనమాట. ఇంకా టైం లేదు, ఆల్రెడీ కొన్ని పెండింగ్ works కూడా ఉన్నాయి. సో వాళ్ళకైతే ఫంక్షన్స్ అవి కాదు, కాకపోతే చాలా లేట్ అయిపోయిందండి. అయినా కానీ ఇంకా మన కస్టమర్స్ కదండి, ఫంక్షన్స్ ఇలాంటప్పుడు కొంచెం మనం అడ్జస్ట్ చేస్తూ ఉండాలి కొన్ని కొన్ని సార్లు. మిగిలిన టైమ్స్లో వాళ్ళే మనకి టైం ఇస్తారు. అందుకని చెప్పేసి ఇంకా హడావిడిగా బ్లౌజ్ అయితే నైట్ పెట్టాము. నైట్ 2 వరకు అయితే వేసామన్నమాట. నేను 12:30 అలా మేల్కొన్నాను. దాని తర్వాత అయితే ఇంకా నాకు నిద్ర వచ్చేసి పడుకుండిపోయాను అనమాట. పాపం సురేష్ గారు 1:30 2 వరకు మేల్కొని అంటే హ్యాండ్స్ బ్యాక్ ఇవన్నీ కూడా సెట్ చేశాను. నేను సెట్ చేసి పడుకుండిపోయాను. ఇంకా సురేష్ గారు మేల్కొని థ్రెడ్స్ అవి బ్రేక్ అయినప్పుడు చూసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నిద్ర లేచి అయితే నేను works అయితే స్టార్ట్ చేసేసానండి. కొంచెం పెండింగ్ ఉంది ఒక 30 మినిట్స్, అందుకని చెప్పేసి నిద్ర లేవగానే ఇంక ఇల్లు క్లీన్ చేసేసి మొహం కడిగేసుకొని ముగ్గు పెట్టేసి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇలాంటి వర్క్స్లో ఏంటంటే అండి, మనం నిద్ర లేవాలి, స్నానం చేయాలి, పూజ చేయాలి, మిషన్స్కి పూజ చేయాలి అని చెప్పేసి అనుకుంటే కుదరదు. సో నిద్ర లేయడమా, ఇల్లు శుభ్రం చేసుకోవడమా, మనం మొహం కడిగేసుకొని ఇంకా దండం పెట్టేసుకొని మనసులో ఇంకా స్టార్ట్ చేసేసుకోవాలి. లేదు అన్ని పనులు అయిన తర్వాత అవ్వాలి అంటే అవ్వదు, ఎందుకంటే చాలా లేట్ works కాబట్టి. ఇంకా అందుకని నేను ఇల్లు క్లీన్ చేసేసుకొని ఉదయం లేవగానే స్టార్ట్ చేసేసుకుంటాను అనమాట సీజన్స్ టైంలో అయితే. ఇంకా తర్వాత అయితే సురేష్ గారు టీ పెట్టమని చెప్పేసి పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చారండి. బయట వాతావరణం చల్లగా ఉంది కదా, ఇంకా టీ పెట్టివ్వు అనేసరికి ఇంకా నేను కూడా టీ పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నా. రీసెంట్గా అయితే ఒక టీ అండి బాగా ఫేమస్ అంటూ ఉంటే నేను ఇంకా తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఒకవేళ దొరికితే ఇక్కడ మాకు దగ్గరలోనే షాప్లో దొరికిందనమాట. ఇంక సురేష్ గారు అయితే తీసుకొచ్చారు.
ఈ టీ పొడి వచ్చి మొన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే అన్నారనమాట మావయ్య వాళ్ళు ఏదో ఇట్లా బాగుంది, సోమ ప్రమోట్ చేసింది వాహ్ బక్రీ అంట.
సో, అది బావుంది అని చెప్పేసరికి ఇంక లౌక్య చెప్తా ఉంటదండి వచ్చి, అమ్మ ఇట్లా నానమ్మ వాళ్ళు తాగుతుంటారు. నాకు టీ పిచ్చి కదా! లౌక్యకి కూడా తెలిసి అమ్మ ఇట్లా బావుంటదంట ట్రై చేయమ్మా, ట్రై చేయమ్మా అని చెప్పేసి 2, 3 డేస్ నుంచి అంటుంది. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు కూడా అన్నారు. సరే ఒకవేళ దొరికితే తీసుకురండి అనేసరికి ఇంక దొరికిందంట తీసుకొచ్చారు. ఇంకా సరే ట్రై చేద్దాము మనం, టీ బావుంది అంటే ట్రై చేయకపోతే అసలు బావుంటదా అని చెప్పి తెప్పించాను. సో, 5 స్టార్ 5 స్టార్ అంటే ఇది మెయిన్ ఏంటంటే అండి, డిఫరెంట్ అంటే నాకేం పెద్ద కనిపించలేదు కానీ ఇందులో ఏమైందంటే స్ట్రాంగ్‌గా వస్తుందనమాట టీ అనేది. ఎవరైనా ట్రై చేయాలి నాలాగా టీ ఇష్టపడుతూ ఉంటారు కదా! ఒకసారి ట్రై చేయండి. నాకు కూడా ఏంటంటే ఒకే టీ కానీ అలాగా బోర్ కొడతా ఉంటది. కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేయాలి అనుకుంటూ ఉంటాను. సో, 5 రూపీస్ ప్యాకెట్స్ అయితే దొరికాయంట, తీసుకొచ్చారు. స్ట్రాంగ్‌గా వస్తుందండి నిజంగానే వాళ్ళు చెప్పినట్లు. నాకు తెలిసినంత వరకు టీ తాగుతుంటాం కదా! మెయిన్ స్ట్రాంగ్‌గా వచ్చేదైతే తాజ్‌మహల్ వస్తా ఉంటది. దాని తర్వాత నేను సెకండ్ ప్లేస్‌లో అయితే చూసింది ఇది. ఇంకా మిగిలినవి 3 రోజెస్ కానీ ఇలాంటివన్నీ ఏంటంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటది. దాని తర్వాత మనకి స్ట్రాంగ్‌నెస్ వస్తదనమాట. తాజ్‌మహల్ ఇలాంటివి ఏంటంటే కొంచెం టీ పొడి వేసినా కానీ స్ట్రాంగ్‌గా వస్తది టీ అనేది. సో, నాకైతే అనిపించింది. ట్రై చేయొచ్చు అనిపించింది. బట్ ఫ్లేవర్‌లో పెద్ద డిఫరెన్స్ అయితే నాకేం కనిపించలేదండి. ఇంకా పిల్లలు చెప్తా ఉండేసరికి సరే అని చెప్పి ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ అదైనా మారిస్తే ఏమైనా చేంజ్ అవుతుందేమో. నేను నార్మల్‌గానే పెట్టాను. బాగుండింది, పర్లేదు, స్ట్రాంగ్‌గా వస్తుంది. ఇంకా సరే స్పెషల్ టీ కదా అని చెప్పేసి స్పెషల్ కప్స్ కూడా తీసుకొచ్చాను. కానీ ఎందుకో ఆ రోజు కొంచెం షుగర్ అది తక్కువ అనిపించింది. దానివల్ల ఏమో నాకు పెద్ద టేస్ట్ అనిపించలేదు. నెక్స్ట్ టైం ఇంకొకసారి ట్రై చేసి మీకు షేర్ చేస్తాను. టీ చూసారు కదా, చాలా స్ట్రాంగ్‌గా వస్తుంది. కొంచెం ఇలాచి అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకు ఎందుకో ఇలాచి అవి వేస్తే వాటి ఫ్లేవర్ తెలుస్తుంది కానీ టీ పొడి ఫ్లేవర్ తెలియదు కదా అని చెప్పేసి నార్మల్‌గానే చేశాను ఈరోజైతే. కప్ చూసి ఏమనుకోకండి, టీ బాగుంటాయి కదా అని చెప్పి కొంచెం ఎక్స్ట్రా పోసుకున్నాను అనమాట. ఈ మధ్య టీ తాగట్లేదు నేను, కాఫీనే తాగుతున్నాను. సరే ఇది స్పెషల్ టీ కదా అండ్ కలర్ అవి చూడగానే కూడా చాలా బాగా అనిపించింది టెంప్టింగ్గా. సరే అని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా అయితే పోసుకున్నాను. బట్ ఏమో అంత టేస్ట్ అనిపించక కొంచెం అయితే తాగి మళ్ళీ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా సురేష్ గారికి కూడా అదే అనిపించింది, నువ్వు పెట్టే నార్మల్ ఇదే బాగుంటుంది, తాజ్మహల్ పెడతాను. అండ్ దాని తర్వాత 5 స్టార్ కూడా నాకు చాలా ఇష్టం అండి. మా చిన్నప్పటి నుంచి 5 స్టార్ టీ పొడి దొరికేదనమాట మా ఊర్లో అయితే. అదే తెచ్చుకొని టీ పెట్టుకునే వాళ్ళము. అండ్ అదొక డిఫరెంట్ ఫ్లేవర్ అయితే వస్తుంది. నేను అదే తీసుకొస్తూ ఉంటాను అనమాట దగ్గరగా ఉన్నప్పుడు. తర్వాత తాజ్మహల్ ట్రై చేస్తూ ఉంటాను అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత. బట్ ఇదేం అంత పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు, నువ్వు పెట్టేదే బాగుంది అని చెప్పేసి సురేష్ గారు అయితే అన్నారనమాట. కాకపోతే నాకెందుకు ఆ రోజు కొంచెం షుగర్ అది కరెక్ట్గా వేయలేదు, సో దానివల్ల టేస్ట్ అది తెలియలేదేమో అనిపించింది. ఇంకా దాని తర్వాత అయితే బట్టలు అవి ఉన్నాయండి కొన్ని పక్కన ఆరేసి పెట్టున్నాను అనమాట. ఇవన్నీ కూడా వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం సగం సగం ఆరుంటే నైట్ అయితే కింద ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టాను. ఇంకా సురేష్ గారు అనమాట. ఇంకా అవన్నీ కూడా బాగా డ్రై అయిపోతే ఇంకా అయితే మడత పెట్టేద్దాము, ఇంకా తర్వాత పని అయితే అయిపోతుందని చెప్పేసి ఇంకా లౌక్య అయితే నాకు హెల్ప్ చేస్తుంది. స్కూల్ లేదు కదా నిన్న ఆదివారము, ఇంకా సరే ఇంకా తను కూడా functionకి వస్తుంది. functionకి వస్తానన్న ఆనందంలో ఈరోజు చాలా పనులు అయితే హెల్ప్ చేసిందండి నాకు. సో ఇంకా ఈ బట్టలన్నీ కూడా మడత పెట్టేసి ఎక్కడొక్కడ సర్దేసి వెళ్ళామనుకోండి హ్యాపీగా ఉంటుంది. బట్ నేను అనుకుంటాను ఎక్కడికైనా బయట నుంచి వచ్చేసరికి ఇల్లు నీట్గా ఉండింది అనుకోండి ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇప్పుడంతా నీట్గా సర్దేశాను కదండి. బట్ నేను రెడీ అవ్వడానికి మామూలుగా చేయను, ఎక్కడవక్కడ పడేస్తాను అనమాట. ఎందుకు నాకు తెలియదండి, కొంతమందికి అది అలవాటు ఉంటుంది. సో ఎక్కడ అంటే రేపు ఫంక్షన్ అనగా అన్నీ సెట్ చేసి పెట్టుకోవడం అలాగా. బట్ నాకేంటంటే అంత టైం ఉండదు, దానికి ముందు నుంచే works ఉంటాయి కాబట్టి ఇంకా నేనైతే ఏం చేస్తానంటే ఇంకా అప్పటికప్పుడు అవి ఎక్కడున్నాయి ఇవి ఎక్కడున్నాయి అని చెప్పేసి అన్నీ లాగేసి గందరగోళం చేసేస్తాను. ఇంకా రెడీ అయిన తర్వాత అరే ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు చుక్కలు కనిపిస్తాయి. సో అలాగా ఇంకా పొద్దున్నే పనులైతే చేసేసుకొని మొత్తం సర్దాను, కానీ మళ్ళీ functionకి వెళ్ళే టైంకి గందరగోళం అయితే అయిపోయింది.
హాయ్ లౌక్య,
హాయ్.
పూజ చేస్తున్నావా? సో లౌక్యకైతే తలస్నానం చేయించేసాను.
పూజ కోసం.
అండ్ నేను కూడా హెడ్ బాత్ అది చేసి రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయానంటే ఫ్రెష్ అవ్వడం అయితే అయిపోయింది. ఇంకా అయితే రెడీ అవ్వాలన్నమాట saree కట్టుకొని. ఇంకా లౌక్యకు కూడా హెడ్ బాత్ చేసేసి హెయిర్ డ్రై చేసేసాను. ఈ లోపు అయితే ఇంకా లౌక్య దేవుడికి పూజ చేసేస్తాను అని చెప్పేసి అనింది. ఇంక నేను కూడా పూజ రూమ్ అదంతా కూడా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట నిన్నే. ఇంకా దానివల్ల ప్రాబ్లం లేదు, లౌక్యనే చేసేస్తుంది ఒత్తులు అవి వేసి. సురేష్ గారికి ఏమో కొంచెం పని ఉందనమాట, తనైతే బయటికి వెళ్తున్నారు. పూజ కోసం అయితే పువ్వులన్నీ కోసుకుంటున్నాం. ఫుల్ వర్షం పడుతుందండి చూడండి.
హలో అండి, అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్.
కానీ టైం లేదు, తొందరగా వెళ్ళాలి.
తొందరగా అయితే వెళ్ళిపోవాలి, వర్షం కూడా పడుతుంది. ఏం లేదు వర్షం మరి వెళ్ళిపోదామా? ఇంకా పూలు అయితే సరిపోయాయి, వెళ్ళిపోదాం రండి.
పూజ చేసేసుకొని ఇంకా నేనైతే ఈలోపు హెయిర్ ఇంకా డ్రై అవ్వలేదు, హెయిర్ డ్రై చేసేసుకొని నేను కూడా లౌక్యకి పూజలు హెల్ప్ చేస్తా. ఒక్కరితో అంటే చేయలేదులేండి, నేను కూడా కొంచెం అవన్నీ సర్దిచ్చేసి చేస్తే తను చేసేస్తుంది అనమాట. ఇంట్లో ఉప్మా చేసి పెడతాను అంటే వద్దని అబ్బా కూతురు ఇద్దరు బయట నుంచి పొంగల్ తర్వాత ఇడ్లీ ఇవి తెచ్చుకున్నారు. దోసపిండి అయిపోయింది, ఇంకో గిన్నెలో ఉంది దోసపిండి, మర్చిపోయి ఇప్పుడు చూసాను ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే. దోసపిండి సపరేట్గా తీసి పెట్టున్నా, కలిపింది కాదు, సపరేట్గా ఉంది ఒక దాంట్లో, అంటే వన్ డేకి సరిపోద్ది. ఇప్పుడు చూశాను. ఇంకా పొద్దున్నే ఏంటంటే బయట తీసుకొచ్చుకొని ఉప్మా అవన్నీ తింటున్నారనమాట. ఉప్మా కాదు, పొంగల్ ప్లస్ ఇంకేంటి ఇడ్లీ తెచ్చుకున్నారు.
బాగుంది ఇడ్లీ
ఇంకేం తెచ్చుకున్నావా?
అంతే.
పూరి అంట. ఇట్లా ఉన్నారు చూడండి, బుద్ధి లేదు కొంచెం కూడా లౌక్యకి. లౌక్యనే చెప్పింది డాడీ మమ్మీ చెప్పింది లౌక్య ఫ్రెండ్స్. టైం అయితే ఆల్మోస్ట్ ఎంత అయింది, 9:30 అయిందా?
నేను మీకు ఫుల్ బ్లౌజ్ అయితే మళ్ళీ చూపిస్తానండి. చూపిద్దాం అనుకున్నాను కానీ అప్పటికే టైం కొంచెం లేట్ అయిపోయింది. అంటే నేను రెడీ అయ్యే టైంకి కరెంట్ పోయిందనమాట. ఒక అర్ధ గంట వరకు రాలేదు. మన ఇంట్లో ఇన్వర్టర్ లేకపోవడం వల్ల ఏంటంటే బాగా చీకటిగా అయిపోయిందనమాట. బయట అంతా కూడా వర్షం పడుతుంది కాబట్టి. ఇంకా సరే అని చెప్పేసి ఈ లోపు అయితే మామూలుగా రెడీ అయిపోయాను. ఇంకా మీకు బ్లౌజ్ చూపించడానికి కూడా టైం లేదు. ఇంకా కరెంట్ వచ్చేలోపు నేను saree కూడా కట్టేసుకున్నాను అనమాట ఎలాగోలాగా. ఇంకా మళ్ళీ అయితే నేను సపరేట్గా నెక్స్ట్ బ్లాగ్లో అయినా కానీ మీకు చూపిస్తాను. ఇదైతే నేనే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వేసుకున్నానండి రీసెంట్గానే.
నేను ఎప్పుడు కూడా బ్లౌజెస్ అనేవి కొంచెం డిఫరెంట్గా ఏం ట్రై చేయను. అంటే ఇలాగా బోట్ నెక్స్ కానీ బ్యాక్ హోల్స్ అలాంటివి కానీ అలాగే ఎక్కువ ట్రై చేయను అనమాట. సురేష్ గారు కూడా ఎందుకు అంత ఇష్టం ఉండదు. అండ్ లౌక్యకి మెయిన్ అండి ఈరోజు, అది ఎందుకు అలా వేసుకున్నావు, హ్యాండ్ బాగుంది, నెక్ బాగుంది, బ్యాక్ బాగాలేదు, అలా ఎందుకు వేసుకున్నావు, అలా ఎందుకు వేసుకున్నావు అని ఒకటే గోలండి.
మా ఫ్రెండ్
ఒక అమ్మాయి ఉంటే ఇంకా తనైతే పంపించిందనమాట, అనిత ఈ డిజైన్ చాలా బాగుంది చూడు అని చెప్పి. అండ్ మెయిన్ ఇలాంటి హ్యాండ్ వర్క్ ఉంటుంది కదండి, అది కొంచెం డిఫరెంట్గా ఉంటే మగ్గం వర్క్లో చూశాను నేను. సరేలే తను బాగుందని చెప్పింది కదా అని చెప్పేసి నేనైతే వేశాను. వర్క్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మీకు డీటెయిల్గా కనిపించలేదు కానీ నేను మళ్ళీ వచ్చిన తర్వాత అయినా కానీ మీకు షేర్ చేస్తాను, లేదంటే షార్ట్ వీడియోలో అయితే పెడతానమాట. ఎప్పుడు కూడా ట్రై చేయలేదు కదా, అంటే కొన్ని కొన్నిసార్లు ట్రై చేశాను కానీ వీళ్ళకి ఎందుకోండి వర్క్ బ్లౌజ్ అనేసరికి కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సో అందుకని చెప్పేసి ఇంకా లౌక్య ఒకవైపు, సురేష్ గారు ఒకవైపు ఎందుకు ఎందుకు అని చెప్పేసి అంటూ ఉన్నారు. బట్ నేనైతే సరేలే మన వర్క్ కదా ట్రై చేయాలి, మన వర్క్ కోసమైనా కానీ కొంచెం డిఫరెంట్గా వేసుకొని చూపించాలి కదా అని చెప్పేసి నేనైతే అనుకొని వేశాను. అండ్ స్టోన్ కూడా పెట్టాను కానీ ఆ తొందరలో ఏంటంటే ఆ స్టోన్ కూడా ఊడిపోయిందండి కరెంట్ లేకపోవడం వల్ల. మళ్ళీ వచ్చిన తర్వాత అయినా కానీ ఫినిషింగ్ ఇచ్చుకోవాలి. అండ్ మెయిన్ ఈ బ్లౌజ్కి ఏంటంటే హ్యాండ్ అండ్ ఫ్రంట్ కూడా డిఫరెంట్గా ఇచ్చారనమాట. అండ్ బ్యాక్ కూడా డిఫరెంట్ ఉంది, బట్ కొంచెం డీప్ అనిపించింది అనమాట నాకు. నేను అంత డీప్ అయ్యాను కాబట్టి. బట్ బాగుంది. కొంచెం లావుగా ఉండేవాళ్ళు, బొద్దుగా ఉండే వాళ్ళకి వర్క్ అయితే చాలా బాగుంటుందండి. డీటెయిల్గా నేను మీకు మళ్ళీ షేర్ చేస్తాను. అండ్ శారీలో కూడా బ్లౌజ్ మనకి ఆరెంజ్ కలరే వచ్చింది. నేను కాంట్రాస్ట్ తీసుకొని వర్క్ అయితే వేసుకున్నాను. saree ఎలా ఉంది, బాగుందా? అండ్ బ్లౌజ్ సెట్ అయిందా సెట్ అవ్వలేదా నాకు కామెంట్స్లో తెలియచేయండి. సో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయాలండి. కొంచెం మనం కూడా చిన్న చిన్న డిజైనర్సే కాబట్టి కొంచెం మనం కూడా డిఫరెంట్గా ట్రై చేస్తేనే మనకి ఒక నేమ్ వస్తుంది కదా. సో అది ఆ నేమ్ నాకు ఎలాగో కొంచెం కొంచెం ఉంది, ఇంకొంచెం మనం కూడా ట్రై చేయాలి కదా అనిపించింది అనమాట. ఇంకా తర్వాత అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అయ్యేసరికి కరెక్ట్గా 11 అయిపోయింది అనమాట. యాక్చువల్గా మేము 10:30కి అట్లా అనుకున్నాము, బట్ ఇంట్లో స్టార్ట్ అయ్యేసరికి 11:20 అట్లా అయిపోయిందనమాట. బట్ నలుగుకి వెళ్తున్నాం కాబట్టి 12:30కి అట్లా ఉంటే సరిపోతుందండి, టైంకి అయితే వెళ్ళిపోవచ్చు. అందులోనే ఒకటే వర్షం కదండి, అసలు వెళ్ళాలన్నా కానీ సెట్ అవ్వలేదనమాట ఆ వర్షానికి. ఇంకా ఎలాగోలాగైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేము ముగ్గురమే అనమాట. అత్తయ్య వాళ్ళు కూడా వస్తామన్నారు కానీ మధ్యలో ఏమో సడన్గా మీరు వెళ్ళేసి రండి, మేము సాయంత్రం వస్తాము, సాయంత్రం కూడా పెళ్ళి ఉందనమాట అని చెప్పేసరికి సరే అని ఇంకా మేము సురేష్ గారు లౌకి అయితే బయలుదేరాము. రుత్విక్ అయితే నిన్న సండే కదండి, ఇంకా అంటే సాటర్డే సండే 2 డేస్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి రుత్విక్ అయితే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారనమాట. లౌకి కూడా వెళ్ళింది, తను మళ్ళీ సురేష్ గారు వెళ్తే వచ్చేసింది అనమాట. రుత్విక్
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా నెల్లూరులో ఫేమస్ రంగనాయకులపేట స్వామి టెంపుల్ అన్నమాట.
రంగనాయకుల స్వామి, రంగనాయకుల పేట కాదు.
రంగనాయకుల స్వామి టెంపుల్. సో ఈ టెంపుల్ వల్ల ఈ ఏరియాకి రంగనాయకులపేట అని నేమ్ వచ్చింది. చాలా పురాతనమైనదంట. నేను కూడా ఎప్పుడు రాలేదండి, 10 ఏళ్ళ నుంచి నెల్లూరులో ఉన్నాను కానీ అసలు రాలేకపోతున్నాను. చూడండి గోపురం ఎంత బాగుందో. ఈసారి కంపల్సరీ వస్తాను. చూడండి చాలా బాగుంది కదా. ఈసారి వచ్చి దర్శనం చేసుకొని మీకు కూడా చూపిస్తాను. వెనక చూడండి ఏమేం ఫోజులు కొడుతుందో కాలు మీద.
ఈరోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి పెళ్ళి పెళ్ళి.
ఇండిపెండెన్స్ డే ఇప్పుడే మొన్న కదా. స్టైల్ చూడండి. రుత్విక్ని సాయంత్రం తీసుకెళ్తామండి. లౌక్యని సాయంత్రం ఇంట్లో వదిలిపెట్టేసి రుత్విక్ని తీసుకెళ్తాం.
No
yes yes.
No.
So ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 11:30 అవుతుందన్నమాట. మేము 12కి అంతా కూడా రీచ్ అయిపోతే సరిపోతుంది. 12కి వెళ్ళిపోతామా?
12:30.
12:30కి రీచ్ అవుతాం.
12:30 అవుతుందంట. అయిపోతుందేమో ఆ టైంకి.
లేకపోతే ఇంకేం చేయలే.
స్టార్ట్ అవ్వాలి, జరుగుతా అంటే ఇప్పుడు కూర్చోబెడతారు 11:30, 11:30.
వర్షాలు కదా, రావద్దు అందరు విలేజెస్ నుంచి. నేను సో దానివల్ల ఎలాగో ఉంది ఫేస్. చెప్పాలి కదా లోకేశ్రీ,
నాకే తెలీదు నువ్వు పెట్టుకున్నావా.
ముందు కూర్చోవచ్చు కదా లోకేశ్రీ.
ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళామండి. కరెక్ట్ టైంకి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళగానే ఇంకా అక్షింతలు అవి వేసేసి దాని తర్వాత మేము 2కి ఒక 1 అవర్ దాకా అక్కడే ఉన్నామన్నమాట. ఇంకా తర్వాత అయితే రిటర్న్ అయిపోయాము. అక్కడ నేనేం షూట్ చేయలేదండి. యథావిధిగానే నాకెందుకు బయట షూట్ చేయడం అంత కంఫర్టబుల్గా అనిపించదు. సో వాళ్ళకి కంఫర్టబుల్ లేనప్పుడు నేను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టనండి. నా మెంటాలిటీ అది, ఎవరేమనుకున్నా పర్లేదు.
ఇంకా దారిలో.
ఎక్కడైనా కానీ మంచిగా బ్లౌజ్ షార్ట్ వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదండి. వచ్చేటప్పుడు ఇంకా మా రిలేటివ్స్ కూడా కార్లో ఉన్నారు, ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా అలాగైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి 2:30 అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడ నేను మీకు బ్లౌజ్ డిజైన్ చూపించాలంటే లోకి అడ్డుపడిపోతూ ఉందండి. సో ఇది ఫైనల్గా నేను షార్ట్ వీడియోలో అయితే మీకు క్లియర్గా బ్లౌజ్ అయితే చూపిస్తాను. అండ్ మీరు కూడా మీ ఒపీనియన్ తెలియచేయండి, బాగుందా బాగాలేదా అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాము. Bye friends, take care.